నమస్తే ఫ్రెండ్స్, Karis’ kitchenకు స్వాగతం. ఈరోజు మనం కేవలం ఇంట్లో ఉన్న తక్కువ దినుసులతోనే చాలా సింపుల్గా చికెన్ని ప్రెషర్ కుక్కర్లో ఎలా వండుకోవాలో చూద్దాము. ఎగ్ పలావ్ కూడా ఎలా చేయాలో చూడబోతున్నాము. అన్ని రకాల మసాలాలు లేకపోయినా హోటల్ స్టైల్ రుచితో ఎలా వస్తుందో స్టెప్ బై స్టెప్గా చూపిస్తాను. చివరిలో ఒక చిన్న టిప్ కూడా చెప్తాను, కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా సూపర్గా వచ్చిందండి. అసలు బ్యాచిలర్స్ కూడా ఇంత ఈజీగా ఉంటుందా, ఇంత సులభంగా తయారు చేసుకోవచ్చు అనే అంతగా ఉంటుందండి. దీనికోసం నేను ఇక్కడ 2 డబ్బాల బాస్మతి రైస్ తీసుకున్నాను. రైస్ని ముందు నీళ్లు పోసి బాగా కడిగి శుభ్రంగా, తర్వాత ఒక డబ్బాకి డబ్బన్నర నీళ్లు చొప్పున 2 డబ్బాల బియ్యానికి 3 డబ్బాల నీళ్లు తీసుకున్నాను. ఇలా కొలిచి ఒకేసారి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బఠానీ కాయలు పచ్చివి పప్పులు వలిసి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. అలాగే ఉల్లిపాయని నిలువుగా సన్నగా చిలికల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టేసి నీళ్ళల్లో మిల్ మేకర్స్ని వేసుకొని ఆ నీళ్ళు చల్లబడిన తర్వాత ఈ విధంగా ఒత్తేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసి ముందుగానే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ని ఒకదాన్ని తీసుకొని దానిలో ఒక 30 గ్రాముల నూనెను వేసుకోవాలి. నూనెకి బదులు నెయ్యి అయినా వాడుకోవచ్చు. ఇంట్లో ఉన్న అతి తక్కువ దినుసులు అని చెప్పాను కదా, నా దగ్గర రాతి పువ్వు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగాలు, మిరియాలు, కసూరి మేతి, బిర్యానీ ఆకులు, షాజీరా, ఒక 20 జీడిపప్పులు వేసాను. ఇవి కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని అది పచ్చివాసన పోయేంతవరకు ఉంచి పచ్చిమిరపకాయ చీలికలని, ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇవి కొంచెం 10% ఉడికినాయి అనుకున్న తర్వాత పుదీనా ఆకులు 2, ఉడికించిన గుడ్లు వేసి ఒక 5 నిమిషాల పాటు ఇలా వాటిని వేపుకోవాలి. ఇలా వేగుతూ ఉన్నప్పుడే మిల్ మేకర్స్ని వేయాలి. వీటితో పాటు బఠానీ గింజలు, కొంచెం కొత్తిమీర కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి కలిపేసి దగ్గరగా చేర్చుకొని మూత పెట్టుకోవాలి. ఒక 20 నిమిషాల తర్వాత చూడండి, ఈ విధంగా 20% ఉడుకుతుంది. అలా ఉన్నప్పుడు చేత్తోటే ఉప్పు వేసుకోవాలి. ఇలా వేస్తే రుచి బాగా పెరుగుతుంది. ఇప్పుడు ఉప్పు కలిసిపోయాక ఒక స్పూన్ బిర్యానీ మసాలా వేసి మళ్ళీ ఇంకొకసారి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఈసారి సిమ్లో పెట్టేసి 20 నిమిషాల పైగానే ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఉడికిందో లేదో చూద్దాము. చూడండి, ఈ గింజ ఎలా మెత్తగా వచ్చిందో, ఇలా రావాలి. ఇప్పుడు గుడ్లను తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగే వదిలేస్తే తర్వాత తిప్పేటప్పుడు పగిలిపోతాయి. ఇప్పుడు బియ్యాన్ని కొలిచిన ఎసురుతో పాటు నానబెట్టినాం కదా, ఆ పైనున్న ఎసురుని ఇలా వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిపి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా ఒక 20 నిమిషాలకి బాగా ఎసురు తెరులుతాయి. ఇలా ఉన్నప్పుడు బియ్యాన్ని వేయాలి. ఇలా బియ్యం ముందుగానే నానబెట్టుకొని కొలిచి ఎసురుతో పెట్టుకోవడం వల్ల నీళ్లు ఎక్కువ తక్కువ కాకుండా అన్నం బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది. బియ్యం మొత్తాన్ని ఇలా ఎసురులో వేసిన తర్వాత చూపించిన విధంగా అంచుల వైపు నుంచి మధ్యలోకి కలుపుతూ తీసుకురావాలి. అలా కాకుండా ఎలాగంటే అలా పెట్టి కలిపితే బియ్యం ముందుగానే నానబెట్టున్నాం కాబట్టి అవి మధ్యలోకి ఇరిగే ఛాన్స్ ఉండి మెతుకు ముక్కల్లాగా కనిపిస్తుంది. అలా కాకుండా మెతుకు మెతుకులాగే కనిపించాలి అంటే చూపించిన విధంగా అంచుల వైపు నుంచి మధ్యలోకి కలుపుతూ రావాలి. ఇలా అన్నం దగ్గర అయ్యే కొద్దీ ముందుగా మనం వేయించి తీసిన గుడ్లను ఇలా పైన పెట్టేసి మూత పెట్టి 10 నిమిషాలు ఆగిన తర్వాత ఇలాగా ఆవిరి వచ్చేటప్పుడు మూత తీసి చూస్తే చూడండి ఈ అంచుల వైపు నుంచి ఎలా వస్తుందో. ఇలా అన్నాన్ని ఒక్కసారి మొత్తాన్ని అంచుల వైపు నుంచి ఇలా కదిలించి వదిలేస్తే పొడి పొడిలాడుతూ చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు దించేసుకోవటమే అయిపోయింది. చాలా ఈజీగా చేసేసాం కదా తక్కువ దినుసులతోటి. ఇప్పుడు కుక్కర్లో చికెన్ ఎలా వండాలో చూద్దాము. చాలా సింపుల్ అండి ఇది కూడా. నూనె 30 గ్రాములు తీసుకున్నాను. నూనె బాగా వేడి అయిన తర్వాత అర ఇంచు చెక్క, ఒక లవంగా వేసాను. ఇవి కొంచెం వేగాక కట్ చేసిన ఉల్లి ముక్కలను వేసుకున్నాను. ఇవి ఒక 10% వేగాక పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలతో పాటు బాగా కలిసిపోయేలాగా కలిపేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి చూడండి ఈ విధంగా ఉల్లిపాయ ఉడికేలాగా ఉంచి ముందుగా కడిగి పెట్టుకున్న అర కేజీ చికెన్ని కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్లేవర్ అంతా ఈ చికెన్కి పట్టేలాగా బాగా కలిపి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, 2 స్పూన్ల కారం వేసాను నేను. చికెన్ మసాలా ఒక స్పూను, కసూరి మేతి ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను, జీలకర్ర పొడి సగం స్పూను వేసాను. కసూరి మేతి తప్పనిసరిగా వేయాలండి. మొత్తాన్ని ఈ విధంగా కలుపుకొని 4 టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇలా మొత్తాన్ని మళ్ళీ ఇంకొకసారి అడుగు నుంచి పైకి, పైనుంచి అడుగుకి మొత్తం కలిసిపోయేలాగా కలిపి మూత పెట్టేసి ఒక 20 నిమిషాలు సిమ్లో పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు వేరే స్టవ్ మీద పాన్లో అర ఇంచు చెక్క, 3 లవంగాలు, 2 స్పూన్ల ధనియాలు, 4 బాదం పప్పులు, స్పూను ఎండు కొబ్బరి, 1 స్పూను గసగసాలు వేసి సిమ్లో పెట్టి ఈ విధంగా వేపుకోవాలండి. హైలో పెట్టకూడదు, గసగసాలు పొయ్యి అంతా పడిపోతాయి చిట్లి. ఇప్పుడు చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ విధంగా మొత్తాన్ని పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని రెడీగా పక్కన పెట్టుకొని మూత తీసి చూద్దాము. 20 నిమిషాల తర్వాత చూడండి, నేను ఎక్కడా నీళ్ళు అనేది వేయలేదు. చూడండి, ఈ ఉల్లిపాయ టమాటా ఎంత మెత్తగా ఉడికిందో. కొంచెం సేపు మూత పెట్టి ఉంచి చూస్తే చూడండి, ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఇలా ఉన్నప్పుడు కొంచెం కొత్తిమీర, మనం రెడీ చేసి పెట్టిన పొడి సగం వేసుకొని ఇలా మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి పూర్తిగా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు వేడి నీళ్ళు మాత్రమే పోసుకోవాలండి. ఒక గిద్ద వరకు పోసాను, చల్లటి నీళ్ళు పోయకూడదు. ఇలా నీళ్ళు పోసిన తర్వాత ఇంకొకసారి ఇలా కలిపేసి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని
విజిల్ పెట్టేసి 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు చల్లారనిచ్చి దించేసి చూడండి, మూత తీసి చూస్తే ఆయిల్ అంతా పైకి తేలి ఎంత చక్కగా ఉడికిపోయిందో.
సరిపోయే అంత గ్రేవీతోటి చాలా బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్. ఈ వీడియోలో కుక్కర్లో తక్కువ దినుసులతో చాలా సింపుల్గా చికెన్ ఎలా వండుకోవాలో చూశారు. ఎగ్ పలావ్ ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్గా చూపించాను. ఇంట్లో ఉన్న సాధారణ పదార్థాలతోనే హోటల్ స్టైల్ రుచితో ఈ పలావ్ తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ బిజీగా ఉన్న వాళ్ళకు మరియు కొత్తగా వంట నేర్చుకునే వారికి చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన Karis’ kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో మీ అనుభవాన్ని తెలియజేయండి. నేను చేసిన ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలండి. ఉంటానండి.